Welcome to S NANI NEWS. వీక్షకులు అలాగే రైతులందరికీ నమస్కారం. జనవరి 24, 2026 వికోట మార్కెట్ ఆక్షన్ అయిన కూరగాయల టాప్ రేట్లు. టొమాటో 15 కేజీల బాక్స్ 250, ఒకటి రెండు 280 వరకు టాప్ రేట్ పలికాయి. 250 to rarely 280 rupees. Belt చిక్కుడు కేజీ 40 రూపాయలు, 40 రూపీస్. సన్న చిక్కుడు 36 రూపాయలు, 36 రూపీస్. పెన్సిల్ బీన్స్ 32 రూపాయలు, 32 రూపీస్. వైట్ బీన్స్ 35, అక్కడక్కడ 40 రూపాయలు టాప్ రేట్ పలికాయి. 35 to rarely 40 rupees. మిర్చి 70 రూపాయలు, 70 రూపీస్. బీరకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. పన్నీర్ కాకరకాయలు 25 రూపాయలు, 25 రూపీస్. సొరకాయలు 12 రూపాయలు, 12 రూపీస్. పాలె వంకాయలు 16 రూపాయలు, 16 రూపీస్. వరి వంకాయలు 7 రూపాయలు, 7 రూపీస్. ముల్లంగి 5 రూపాయలు, 5 రూపీస్. బెండకాయలు 30 రూపాయలు, 30 రూపీస్. క్యారెట్ 35 రూపాయలు, 35 రూపీస్. అనపకాయలు 32 రూపాయలు, 32 రూపీస్. కందికాయలు 30 రూపాయలు, 30 రూపీస్. అలసంద 30 రూపాయలు, 30 రూపీస్. కాలీఫ్లవర్ 21 పీసుల బ్యాగ్ 200 రూపాయలు, 21 piece bag 200 rupees. Cabbage 35 కేజీల బ్యాగ్ 220 రూపాయలు, 35 kg bag 220 rupees. దోసకాయలు 18 కేజీల బ్యాగ్ 230 రూపాయలు, 18 kg bag 230 rupees. బంగాళాదుంప 47 కేజీల బ్యాగ్ 750, 780 రూపాయలు, 750 up to 780 rupees, 47 kg bag. నాటి కొత్తిమీర కట్ట 10 రూపాయలు, 10 రూపీస్. హైబ్రిడ్ కొత్తిమీర కట్ట 4 రూపాయలు, 4 రూపీస్. పుదీనా కట్ట 7 రూపాయలు, 7 రూపీస్. కరివేపాకు కట్ట 40 రూపాయలు, 40 rupees. Sweet corn A grade KG 23 రూపాయలు, 23 రూపీస్.